మావోయిస్టుల ఎన్కౌంటర్లని ఖండిస్తూ దేశవ్యాప్తంగా బంద్ కి పిలుపునిచ్చింది మావోయిస్ట్ పార్టీ. దీంతో ఆరు రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. మారేడుమిల్లి, రంపచోడవరం ఎన్కౌంటర్ని ఖండిస్తూ నేడు భారత్ బంద్తో పాటు దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది మావోయిస్ట్ పార్టీ. అప్రమత్తమైన పోలీసులు మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. సరిహద్దు ప్రాంతాల్లో ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సైదులను అడిగి తెలుసుకుందాం. సైదులు
అరే ఎస్ ధనలక్ష్మి, మొత్తంగా మావోయిస్టు పార్టీ అగ్రనేతలైనటువంటి మడవి హిడ్మా, అతని భార్యతో పాటు రాజేతో పాటు టెక్ శంకర్ల ఎన్కౌంటర్ నిరసిస్తూ మొత్తం భారతదేశ వ్యాప్తంగా నిరసనలు తెలియచేయాలని చెప్పేసి మావోయిస్టు పార్టీ జాతీయ అధికార ప్రతినిధి అయినటువంటి అభయ్ పేరుతో ఒక లేఖ విడుదల చేశారు. ఆ విడుదల లేఖ నేపథ్యం తర్వాత ఈరోజు జరుగుతున్నటువంటి నిరసనల పరంపరలో మొత్తం ఆరు రాష్ట్రాలకు సంబంధించి కూడా భారీ ఎత్తున హై హై అలర్ట్ను కూడా ప్రకటించింది. ఎందుకంటే ప్రతీకార చర్యలకు మావోయిస్టులు పాల్పడతారన్న ఇంటెలిజెన్సీ నిఘా వర్గాల సమాచారం మేరకు మొత్తం సరిహద్దు ప్రాంతాలుగా ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా, మహారాష్ట్ర ఈ ప్రాంతాలకు సంబంధించిన సరిహద్దు ప్రాంతంలో కేంద్ర రాష్ట్ర బలగాలు పెద్ద ఎత్తున కూడా మొత్తం కూడా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కీలకమైన నేతలు ఒకవైపు మావోయిస్టు పార్టీకి సంబంధించిన నేతలు తెలంగాణలో, అటు మహారాష్ట్రలో పూర్తిగా లొంగిపోతున్న పరిస్థితి ఉంది. లొంగిపోవడం ఒక పరంపర కొనసాగుతుంటే మరోపక్క ప్రతీకార చర్యలకు, దాడులకు పాల్పడతారన్నది పెద్ద ఎత్తున కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే కర్రగుట్టల్లో కూడా బేస్ క్యాంపులు ఏర్పాటు చేసేందుకు అటు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పుడు హిడ్మా, అతని భార్య రాజే ఎన్కౌంటర్లో మొత్తం ఆ ఘటన రెండో ఎపిసోడ్లో ఒకే రెండు రోజుల వ్యవధిలోనే పదమూడు మంది మావోయిస్టులను, కీలకమైన నేతలను కూడా చంపినటువంటి పరిస్థితి ఉంది. ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయిన దానికి నిరసనగా ఇప్పటికే ఆ రాష్ట్రాలకు సంబంధించిన ఆరు రాష్ట్రాలు ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో ఎవరు కూడా బయటికి ఎటువంటి సమాచారం లేకుండా అధికారికమైనటువంటి కార్యక్రమాలు చేపట్టొద్దని, పోలీసుల అనుమతి లేకుండా బయటికి రావద్దని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా అనుమానిత వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి ఉంది. కొత్తగా గ్రామాల్లోకి మొత్తం కూడా గూడాలలోకి ఎవరైతే వస్తారో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలకు సంబంధించిన ప్రాంతాల్లో కొత్తగా వచ్చిన వారి యొక్క పూర్తి వివరాలు, ఆధార్ కార్డులు కావచ్చు, మొత్తం కూడా తంబులు కూడా నేల తంబులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా తీసుకుంటూ వారిని విచారిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాహనాలని మొత్తం అటు ఏపీ ఆర్టీసీ కావచ్చు, తెలంగాణ ఆర్టీసీకి సంబంధించిన బస్సులు కూడా ఏజెన్సీ ప్రాంతంలో తిప్పకూడదని కూడా అధికారులు ఇప్పటికే నిర్ణయం చేశారు. ఆ ప్రాంతాలకు బస్సుల పర్యటన కూడా పూర్తిగా నిలిచి బస్ డిపోలలోనే నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
సైదులు
మొత్తంగా మావోయిస్టులకు సంబంధించి
అంటే ఇటు పోలీసులు వారి భారత్ బంద్ నేపథ్యంలో ఏం చేస్తారా అని అలర్ట్ గా ఉండటంతో పాటు మావోయిస్టుల యాక్షన్ ప్లాన్ ఎలా ఉంది ఈ రోజు బంద్ నేపథ్యంలో, వాళ్ళు ఏం చేస్తున్నారు?
మనం చూడొచ్చు, మొత్తంగా మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన నేతలు ఒకవైపు లొంగిపోతున్నారు, మరోపక్క ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితుల్లో ఒక్కసారిగా ప్రతీకార చర్యకు పాల్పడతారన్న సమాచారం మేరకు పోలీసులు మాత్రం ఆ ఏజెన్సీగా సరిహద్దు ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాలను, అదేవిధంగా పూర్తిగా శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా కదలికలను ఎప్పటికప్పుడు కూడా తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే హిడ్మా చనిపోయిన తర్వాత చాలా ప్రతీకార చర్యకు కుట్రలు పన్నుతారని కూడా పూర్తిగా ఇంటెలిజెన్సీ వర్గాలకు సమాచారం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆ బాధ్యతలు హిడ్మా బాధితులకు దేవా చేరుకున్నారు, ఆ బాధ్యతలు తీసుకున్నారు. ఆ తర్వాత ప్రతిఘటన చర్యలు ఉంటాయని నిన్న ఆజాద్ లొంగిపోవడం కూడా మడవి హిడ్మా కంటే పూర్తిగా దే దేవానే చాలా కీలకంగా పాత్ర పోషిస్తాడు, స్కెచ్ వేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదంటూ కూడా ఆయన ఆ మీడియా డీజీపీ ఎదుటనే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అటు కేంద్ర సెంట్రల్ బలగాలకు సంబంధించిన చీఫులతో పూర్తిగా హై అలర్ట్ ప్రకటించారు. పూర్తిగా సరిహద్దు ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, హిట్లిస్ట్లో ఉన్నటువంటి మావోయిస్టు పార్టీలకు హిట్లిస్ట్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా భద్రత పెంచారు. భద్రతకు సంబంధించిన దాంట్లో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు చేస్తూ మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. విధ్వంసకర కార్యక్రమాలకు పాల్పడే అవకాశం స్పష్టంగా ఉంది. ప్రతీకార చర్యలకు పాల్పడతారని కూడా సమాచారం ఉంది. ఎందుకంటే సరిహద్దు ప్రాంతాలతో పాటు కీలకమైనటువంటి నేతలు అంటే మావోయిస్టు పార్టీల ప్రాణాలు కోల్పోవడానికి కారకులైనటువంటి కొరియర్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో కొరియర్లను కూడా అంతమొందించే ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా అటు ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో ఒక్కసారిగా హై అలర్ట్ అయితే ప్రకటించారు. కూంబింగ్ ప్రక్రియను వేగవంతం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay, thank you Saidulu.